మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక కొత్త షాప్ నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. మనకి ఎస్వి శారీ హౌస్ అనమాట. షాప్ నేమ్ వచ్చేసరికి సికింద్రాబాద్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. నేను కంప్లీట్ అడ్రస్ అంతా కూడా ఇప్పుడైతే మెన్షన్ చేసేసినాను. మనకి సికింద్రాబాద్లో జనరల్ బజార్ రోడ్లో అయితే ఉంటుంది, నల్లగుట్ట అనమాట. బిసైడ్ మనకి వచ్చేసరికి జిఎస్టీ ఆఫీస్ దగ్గర అయితే లొకేట్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో నేను అడ్రస్ అనేది డ్రాప్ చేసిస్తాను, లొకేషన్ కూడా ఉంటుంది. సో బై నియర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. నేను ఎందుకు అంటున్నానంటే చాలా మందికి కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని ఉంటుంది. ఇప్పుడు బయటకు ఎక్కడికన్నా మనం శారీస్ పర్చేస్ చేయడానికి బొటిక్స్కి వెళ్తుంటాము, లేదంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్తుంటాం. అలాంటప్పుడు అక్కడ శారీస్ చూసినప్పుడు మనకి ఇటువంటి శారీస్ మనకు కూడా ఎక్కడైనా దొరికితే బాగుండు, మంచి హోల్సేల్ ప్రైస్లో బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ షాప్ని అయితే నేను సజెస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ అన్నీ కూడా ఉంటాయి. పెద్ద పెద్ద బ్రాండ్స్ మీకు వచ్చేసరికి మహోత్సవ్ కానీ, రాజ్ గురు, అనంత, మేఘదూత్, ఇట్లా ఈ బ్రాండ్స్ అన్నిటితో పాటు మనకి బెనారసి, పోచంపల్లి, ఇక్కత్, సింథటిక్ శారీస్, pattu sarees అన్నీ కూడా ఇక్కడ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి మీకు 300 నుంచి 10,000 వరకు కూడా ఇక్కడ మీరైతే నచ్చినన్ని శారీస్ కూడా సెట్ వైజ్గా అనేది పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి మాత్రం ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా జస్ట్ శాంపిల్గా ఇక్కడ ఉన్న వెరైటీస్ మాత్రం కొద్ది కొద్దిగా శాంపిల్గా అయితే చూపిస్తున్నాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అలాగే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా అనమాట. ఆన్ టైం డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ అయితే ఇంకా నేను ప్యూర్ కాటన్ శారీ ఇట్లా బాక్స్లో వస్తుందండి. చక్కగా ఎగ్జిబిషన్ సేల్ పర్పస్ కూడా చాలా మంది అడుగుతుంటారు కాబట్టి సో దానికి సంబంధించిన ప్యూర్ కాటన్లో మీనా శారీ, అది కూడా ఇట్లా చక్కగా బాక్స్ పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. సో ఒక శారీ కూడా మీ అందరి కోసం అయితే ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి ఇది పళ్ళు పాట అండి. మొత్తం కూడా ఇట్లా పళ్ళు పాట అయితే వస్తుంది. బ్లౌజ్ సపరేట్ ఉంటుంది. బ్లౌజ్లో కూడా మనకి కలంకారీ ప్రింట్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. శారీ టోటల్ ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఇక్కడ మనకి పళ్ళు పాటు, శారీ అంతా కూడా ఇలా బుటీ స్టైల్ ప్రింటెడ్ వస్తుంది అనమాట. ప్యూర్ 100% కాటన్ అయితే వస్తుంది. ఈ వీడియోలో నేను ప్రైస్ మాత్రం మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే కొత్తగా అంటే బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటారు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి సప్లై అవుతుంటుంది కాబట్టి. సో ప్రైజెస్ అనేది మేము మెన్షన్ చేస్తే మీకు మళ్ళీ సేల్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి జస్ట్ నేను రేంజ్ మాత్రమే మెన్షన్ చేశాను. ఇంత పర్టికులర్ రేంజ్ నుంచి ఇంత పర్టికులర్ వరకు ఉంటుంది. ఫర్ సపోజ్ మీకు ఏమన్నా దీంట్లో ప్రైస్ డీటెయిల్స్ అయినా కావాలన్నా కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో మనకి కలర్ రేంజ్ కూడా వెరైటీస్ కూడా అనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. నేనైతే జస్ట్ శాంపిల్గా ఒక వెరైటీ మాత్రమే చూపించానండి కాటన్ శారీస్లో. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి ప్రింటెడ్ కాటన్లో కానీ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చు. మంచి మనకి చందేరి సిల్క్ మీద బెనారసీలో ఉంటుంది అనమాట. సో మొత్తం కూడా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది, ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ ఉంటుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ డిజైన్ కూడా వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందో. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా క్లాసీ లుక్లో అయితే ఉంటాయి. విత్ టజిల్స్ కూడా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. టోటల్ శారీ అంతా ఎలా వస్తుంది అనేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఒకసారి చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇట్లా లైన్స్ అయితే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. నేనైతే దీంట్లో జస్ట్ శాంపిల్గా ఒక శారీ అయితే చూపించాను. దీంట్లో కలర్ రేంజ్ కావాలన్నా వెరైటీస్ కావాలన్నా కూడా మీరు ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. మనకి ఇందులో వచ్చేసరికి బాతిక్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది. చూసినా కదా, బ్యూటిఫుల్ లుక్ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా ఇక్కడ మంచి క్లాసీ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. ఇక్కడంతా కూడా చక్కగా థ్రెడ్ వర్క్ లాగా ఇట్లా బోర్డర్ స్టైల్లో అయితే హైలైట్ చేశారు. డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీకి కూడా మనకి షార్ట్ పళ్ళు విత్ టజల్స్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఉంటుందండి. చూడండి, ఇందులో మీకు కలర్ చార్ట్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ శారీ డిజైన్ కూడా చూద్దాము. చూడండి, ఇంకొక beautiful classy look colour combinations. మనకి టోటల్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ లాగా బంచెస్ అయితే వచ్చేసాయి. టూ సైడ్స్ కూడా బోర్డర్ చూస్తున్నారా, మనకి ఎంత క్లాసీగా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్ అనమాట. మనకి చక్కగా ఫ్యాన్సీ టజిల్స్ వచ్చేసాయి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. వైడ్ రేంజ్ కలెక్షన్ అనేది. ఇది చూడండి, మొత్తం కూడా బాతిక్ ప్రింట్ అయితే వచ్చేసింది. పళ్ళులో మనకి ఇట్లా టజిల్స్ కూడా వచ్చేసాయి. శారీలో చూసుకుంటే కనుక ఇదంతా కూడా కలంకారీ డిజైన్స్ అనే ఎంబ్రాయిడరీ వర్క్ అండి, విత్ సీక్వెన్స్ కూడా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్స్ అనేవి. సో ప్రైస్ డీటెయిల్స్ అడుగుతుంటారు చాలా మంది, మేడం మీరు ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు అనుకున్న వాళ్ళకి నేను ఆల్రెడీ మీకు క్లారిటీ ఇచ్చాను. మీకు పర్టికులర్ ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే కూడా వీడియోలో డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్స్ మీరు తీసి ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ప్యూర్ డోలా సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. అండ్ ఇదంతా కూడా చూడండి ఫ్లేవర్ డిజైన్, ఇట్లా షార్ట్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజిల్స్ ఉన్నాయి. టూ సైడ్స్ కూడా మనకి జెరీ బోర్డర్స్ వస్తుంది. అండ్ మొత్తం కూడా ప్రింట్ చూసారా ఎంత బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందో. కలర్ కాంబినేషన్స్ అలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా చూడొచ్చు, కాంట్రాస్ట్లో బెనారసి బుట్టి బ్లౌజ్ అయితే వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డోలా సిల్క్ అండి, ప్యూర్ లైట్ వెయిట్ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి టస్సర్ సిల్క్ అండి. మొత్తం కూడా చూసినా కదా గ్రాండ్ పళ్ళు, ఇదంతా కూడా మనకి హ్యాండ్ పెయింట్ లా ఉంటుంది అనమాట. కానీ ఎంబ్రాయిడరీ అయితే వస్తుంది, చూడ్డానికి అయితే హ్యాండ్ పెయింట్ ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. గ్రాండ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ తో వీవింగ్ లాగా వస్తుంది. అక్కడక్కడ బుటాస్ మనకి చక్కగా బ్లౌజ్ లో కూడా చూడొచ్చు, వర్క్ అనేది ఇచ్చేసారు, లోటస్ ఫ్లవర్ డిజైన్స్. చాలా బాగుందండి. మంచి క్లాసీ లుక్ కనపడాలి అండ్ కొత్త వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ కావాలి బిజినెస్ చేసే వాళ్ళకి అనుకున్న వాళ్ళు మన ఎస్వి శారీస్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. మీకు ఎక్కడ చూసుకున్నా కూడా ఈ శారీస్ అన్ని కూడా హెవీ రేంజ్ అయితే ఉంటాయి, అంటే హెవీ కాస్ట్ ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ ధరలకే మీకు ఇక్కడ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీవర్స్ కాబట్టి చాలామంది బిజినెస్ కొనాలి, పెద్ద పెద్ద శారీస్ కావాలి అనుకుంటే సూరత్ అట్లా వెళ్ళిపోతుంటారు. సో అంత దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మనకి హైదరాబాద్లోనే లొకేట్ అయి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి. శారీస్ అన్నీ కూడా చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ప్యూర్ జార్జెట్లో light weight sari. So next sari కూడా చూసుకుంటే కనుక బెనారస్ విత్ జార్జెట్ అన్నమాట. మనకి ఇక్కడ gold and silver zari lines కూడా వచ్చేసాయి. టూ సైడ్స్ కూడా బోర్డర్ చూడొచ్చు. మనకి ఇట్లా బోర్డర్స్ ఉండే ఏంటంటే దాని అర్థం ప్యూర్ బెనారసి అని. సో గ్రాండ్ పళ్ళు ఉంటుంది, టజిల్స్ ఉంటాయి. దీనికి కూడా కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి బెనారసీలో, లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా. సో నెక్స్ట్ శారీ చూడండి, పైతాని మనకి పళ్ళు అయితే వచ్చేసింది, రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. మనకి శారీ అంతా కూడా బెనారసి బుటీ స్టైల్ అయితే ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఇట్లా మునియా బోర్డర్ అయితే ఇచ్చేస్తారండి. కంప్లీట్లీ చాలా గ్రాండీ లుక్ అండ్ అలాగే క్లాసీ లుక్ కూడా అయితే ఈ శారీలు అనేది మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే కనుక చక్కగా మంచి గ్రీన్ విత్ పింకిష్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. బెనారసి పట్టు అన్నమాట. మనకి ఫ్లోరల్ వీవింగ్ బోర్డర్ కూడా అయితే వస్తుంది. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందండి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు అయితే ఉంది, చాలా రిచ్ గా కనిపిస్తుంది. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు, మనకి పటోలా అండి, పటోలా డిజైన్ అయితే వస్తుంది. కంప్లీట్ శారీ అంతా కూడా విత్ బెనారసి కాంబినేషన్ లోనే చూడొచ్చు. మనకి పళ్ళు కూడా చూసారు కదా, పటోలా డిజైన్ తో ఎంత హెవీగా అయితే గ్రాండీ లుక్ లో ఉంది. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి, మనకి గ్రాండ్ పైతానీ పళ్ళు వస్తుంది విత్ బెనారసి కాంబినేషన్ లో. టూ సైడ్స్ కూడా దీనికి మునియా బోర్డర్ ఉంటుంది అండ్ అక్కడక్కడ మనకి మీనా బుట్టి స్టైల్లో వస్తుందన్నమాట. ఇవంతా కూడా కంప్లీట్లీ వీవింగ్ బుటాస్ అయితే వస్తాయి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ శారీ కూడా చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ కలర్ కాంబినేషన్స్ లో ఇక్కడ అడుగుతుంటారు, లైట్ కలర్ కాంబినేషన్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇట్లా డిఫరెంట్ రేంజ్ మీ టేస్ట్ కి తగ్గట్టు అన్నీ కూడా ఎంత రేంజ్ లో కావాలి. పర్టికులర్గా లో రేంజ్ లో కొంతమంది అడుగుతారు, మీడియం రేంజ్, హై రేంజ్, అలాంటి వాళ్ళందరికీ కోసం కూడా ఇక్కడైతే మీరు బెస్ట్ కలెక్షన్ లో బెస్ట్ ప్రైస్ లో వ్యూవర్స్ ధరలకే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది కానీ కంప్లీట్ వీవింగ్ అండి. ఇదంతా కూడా చూడడానికి కూడా హ్యాండ్ పెయింట్ ఆ స్టైల్లో అయితే వస్తుంది. సిల్వర్ జెరీ లైన్స్ అయితే వచ్చేసి శారీలో మనకి గ్రాండ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ గా బ్లౌజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ శారీ కూడా వచ్చేసరికి బెనారసి పట్టులోనే మంచి డిజైనర్ శారీస్ అండి. అండ్ పళ్ళులో ఈ డిజైన్ చూడొచ్చు, చక్కగా ఇక్కడ మనకి అంబ్రిల్లా పట్టుకొని ఇలాంటి డిజైనర్ శారీస్ కూడా మీకు ఇక్కడ చాలా బ్యూటిఫుల్ వైడ్ రేంజ్ లో కలెక్షన్ అనేది ఉంటుంది.
అండ్ ఇక్కడ బూటాస్ కూడా చూడొచ్చు, కాపర్ జరీ అండ్ అలాగే సిల్వర్ జరీ మిక్స్డ్లో ఉందన్నమాట వీవింగ్ బుటాస్. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి, బెనారసి విత్ జార్జెట్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, వీవింగ్ బుటా ఉంటుంది, ఫ్లోరల్ ప్రింట్ కూడా వచ్చేసింది. కింద బోర్డర్ కూడా చూడొచ్చు, మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్, గ్రాండ్ పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా నేను ఏంటంటే జస్ట్ ఒక సెట్లో ఒక శారీ అయితే చూపిస్తున్నాను మీ అందరికీ డిజైన్స్ తెలియడానికి. ప్రతిదీ కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. మినిమం 15,000 to 20,000 bill చేయాలి. ఎందుకంటే బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటే మినిమం ఆ మాత్రం ఉండాలి కదండి. జస్ట్ 20,000 రూపాయలు పెట్టుబడితో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి డబుల్ మార్జిన్తో ఇక్కడ మీరు సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి, మంచి ఎలిగెంట్ అండ్ అలాగే లగ్జరీ లుక్, ట్రెడిషనల్ అన్నీ కలిపి కూడా ఈ శారీలు అయితే ఉన్నాయి. రా మ్యాంగో ప్రింట్ అంటారు. అసలు చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది చూడండి, ఎంత సూపర్గా ఉందో. పళ్ళు కానీ మనకి శారీ టోటల్ ఆల్ ఓవర్ కూడా. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్కి ఇట్లా బోర్డర్ అయితే వస్తుంది. చాలా క్లాసీ లుక్ అయితే ఉందండి ఈ శారీలో. సో నెక్స్ట్ ఈ శారీ చూసుకోండి, చాలా ట్రెండ్లో ఉందండి ఇప్పుడు. టిష్యూ కోటా అంటారు. టిష్యూ కోటా మీద మనకి జరీ వస్తుంది అనమాట. టోటల్ మీనా బుట్టి కూడా వస్తుంది, అంతా కూడా జరీ అండి టోటల్. అసలు లుకింగ్ అయితే మనకి చాలా బ్రైడల్ లుక్ శారీ లాగా ఉంది. అండ్ బోర్డర్లో కూడా చూడొచ్చు, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, అలాగే టెంపుల్ బోర్డర్ వచ్చింది, గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా గ్రాండ్ అనేది ఉంది శారీలో. అండ్ ఇప్పుడు దాకా మనం మంచిగా ఫ్యాన్సీ బెనారసి ఇట్లా పట్టు కలెక్షన్లో చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్ శారీస్లో కూడా కలెక్షన్ అనేది చూద్దాము. సో నెక్స్ట్ చెప్పాను కదండి, ప్యూర్ లెనిన్లో విత్ యాప్లిక్ వర్క్ అండి. చాలా ట్రెండ్, మోస్ట్ డిమాండ్ ఉన్న శారీస్ అన్నమాట. ఇలాంటి యాప్లిక్ వర్క్లో విత్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. ఇదన్నీ కూడా మీకు లో రేంజ్లో అయితే ఉంటాయి, ప్యూర్ లెనిన్ ఉంటాయి. దీంట్లో కూడా ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చు. ఇది కూడా ప్యూర్ లెనిన్లోనే మనకి అంతా కూడా ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి చాలా మంది ఇట్లా లైట్ వెయిట్లో లెనిన్ కాటన్ అడుగుతుంటారు. సో అలాంటి వాళ్ళకి శారీస్ ఒక జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. వీవింగ్ ఇట్లా మనకి బుటీస్ వస్తుంది, టూ సైడ్స్ కూడా ప్లెయిన్ బోర్డర్ వస్తుంది దీంట్లో కూడా. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు. ఇది కూడా ప్యూర్ లెనిన్ విత్ మనకి కలంకారీ వీవింగ్ అండి. కంప్లీట్ ఇదంతా కూడా చూడడానికి పెయింటింగ్ లుక్ లాగా ఉంది కదా. సో ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. సేమ్ మనకి పళ్ళులో ఎంత గ్రాండ్గా ఉందో శారీలో బోర్డర్లో కూడా సేమ్ అదే డిజైన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఫ్లోరల్లో మనకి యాప్లిక్ వర్క్తో బోర్డర్ అయితే వస్తుంది. స్కేలప్ బోర్డర్ అంటారు. శారీ మొత్తం కూడా చక్కగా క్లాసీ లుక్ ఉంది. అండ్ మనకి అక్కడక్కడ చిన్న చిన్న వీవింగ్ బూటీస్ కూడా అయితే వచ్చాయి.
అండ్ శారీలో కూడా చూడొచ్చు, స్కేలప్ బోర్డర్లో మనకి ఫ్లోరల్లో ఇట్లా యాప్లిక్ వర్క్ లాగా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి చక్కగా ఇట్లా మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది అనమాట. బ్లౌజ్ కూడా చాలా క్లాసీగా ఉందండి. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి రా సిల్క్ అండి. ప్యూర్ రా సిల్క్ మీద not work వస్తుంది. ఇలాంటి డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఇక్కడ మీకు బెస్ట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చూడండి ఎంత క్లాసీగా ఉందో. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి బటర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు. ఇదంతా కూడా వర్లిక్ వీవింగ్ అంటారండి. కింద బోర్డర్ చూడండి ఎంత స్పెషల్గా చాలా యూనిక్గా అండ్ ట్రెండీగా ఉందన్నమాట. మనకి షైనీ వచ్చేసరికి టిష్యూ షైనింగ్ అయితే కనిపిస్తుంది ఈ శారీలో. చాలా బ్యూటిఫుల్గా క్లాసీ లుక్లా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పిచ్వాయ్ ప్రింట్స్ అంటారు కదా, సో పిచ్వాయ్ ప్రింట్స్ వచ్చేసరికి ఈ శారీలోనే చూడొచ్చు. చందేరి సిల్క్ మీద అయితే ఉన్నాయి. ఇలాంటి ఇంకా డిజైన్స్ అయితే ఇక్కడ మీరు నా బ్యాక్గ్రౌండ్లో అయితే చూడొచ్చండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదు కొత్తగా మీరు ఇక్కడికి విజిట్ చేసే వాళ్ళైతే కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను, ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైస్లో మీకు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ అనేది ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇంట్రడక్షన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అన్ని శారీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయని చెప్పాం కదండి. అంటే డైలీ వేర్ శారీస్ సింథటిక్ నుంచి ఇట్లా పార్టీ వేర్ కలెక్షన్ వరకు కూడా, అంటే 1 మినిట్ శారీస్ వరకు కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. మనకి ఇప్పుడైతే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇవన్నీ కూడా చూడొచ్చు. మనకి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సంగీత్స్కి, రిసెప్షన్స్కి, ఇట్లా ఏమన్నా చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి వేర్ చేసేవి 1 మినిట్ శారీస్ కూడా ఉంటాయి. మనకి బ్రాండ్ కూడా వచ్చేసరికి మహోత్సవ్ బ్రాండ్ అండి. ఈ బ్రాండ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది, ఎందుకంటే ఎక్స్క్లూజివ్గా టాప్ మోస్ట్ బ్రాండ్ అనమాట. ఇప్పుడు ఆ బ్రాండ్లో కొన్ని శారీస్ అనేవి శాంపిల్గా చూద్దాము, designer saris with catalogues. Okay sir, ఇందులో starting price to ending price ఒకసారి మెన్షన్ చేస్తారా?
Starting price 1500 up to 4500.
45,000.
100.
Okay, starting price వచ్చేసరికి మీకు 1500 నుంచి ఇందులో 4500 వరకు కూడా వెరైటీస్ అయితే చూడొచ్చండి.
100.
ఇవన్నీ కూడా మీరు షాపింగ్ మాల్స్లో చూస్తుంటారు, చాలా కాస్ట్లీ శారీస్ అనుకుంటారు, కానీ ఎంత బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. అన్నీ కూడా బ్యూటిఫుల్ ఇట్లా కట్ వర్క్, ఆల్ ఓవర్ ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, sequence, heavy range of collection saris అన్ని కూడా చాలా బెస్ట్ ప్రైస్ రేంజ్లో అనేది చూసినా కదా ఎంత బాగుంది. ఇది చూడండి మొత్తం కూడా total all over embroidery work వచ్చేసింది. రిసెప్షన్స్ కి మనకి సంగీత్స్ కి ఇట్లాంటి శారీస్ అన్ని కూడా చాలా క్లాసీగా ఉంటాయి కదా. నైట్ పూట అన్ని కూడా ఫంక్షన్స్ వేర్ గా యూజ్ చేస్తుంటారు, పార్టీ వేర్ కలెక్షన్స్.
సో చూడండి ఎంత బాగున్నాయి క్లాసీ లుక్ శారీస్ అన్నమాట. జస్ట్ ఇవన్నీ కూడా ఇంకా డిస్ప్లేలో శాంపిల్స్ మోడల్సే అండి. ఇంకా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి బ్యాక్గ్రౌండ్లో అన్నమాట. అండ్ ఇంకా 1 మినిట్ శారీస్ కూడా ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా 1 మినిట్ వేర్ శారీస్. సో చూడండి మనకి ఈ విధంగా చాలా గ్రాండీ లుక్లో ఉన్నాయి. ఇవి price range starting price
Starting 2700 up to 3700.
okay 27 అంటే 2700 నుంచి 3700 వరకు ఇక్కడ కలెక్షన్ అనేది చూడొచ్చు 1 మినిట్ శారీస్లో అండి. ఇక్కడ మీకు అసలు శారీ మనకి వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక 2 మోడల్స్ అయితే ఇక్కడ శాంపిల్గానే చూడొచ్చు అనమాట. చక్కగా ఇట్లా హిప్ బెల్ట్ వస్తుంది, ఇట్లా ఫుల్ కోట్ మోడల్లో కూడా ఉంటుందండి. రేంజ్ కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. అండ్ ఇక్కడ జస్ట్ శాంపిల్గా కొన్ని మోడల్స్ అనేవి చూపిస్తున్నాను, చూడొచ్చు. బ్యూటిఫుల్ లుకింగ్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్. ఈ వర్క్ చేయించుకోవాలంటేనే ఈజీగా కాస్ట్ ఉంటుందండి, కానీ అంత బెస్ట్ ప్రైస్లో మీకు శారీ కూడా వచ్చేస్తుంది అనమాట. హెవీ రేంజ్ ఆఫ్ మనకి మహోత్సవ్ బ్రాండ్ అనేది కూడా హైదరాబాద్లో ఓన్లీ ఇక్కడ మాత్రమే అవైలబుల్ ఉంది. 4th branch, ఇంకెక్కడా కూడా లేదు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మనకి ఇట్లా మంచి colour combination with sequence work వచ్చింది. 3-4 స్లీవ్స్ వచ్చేసాయి అండ్ షార్ట్ స్లీవ్స్ అండి. కోట్ మోడల్, చాలా డిఫరెంట్ యూనిక్ మోడల్స్ ఉన్నాయి అన్నీ కూడా. ఇట్లా ట్రెండీ వైడ్ రేంజ్ కలెక్షన్ ఉంది ఇందులో కూడా. అండ్ ఇది కూడా చూడండి, మనకి వర్క్ చూసారా, చక్కగా స్టోన్ వర్క్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో మనం ఇంట్రడక్షన్లో ఫస్ట్ మీనా శారీస్ అని ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో చూసాం కదండి. వాళ్ళ ఓన్ ప్రొడక్షన్ అనమాట ఈ సార్ వాళ్ళది. ఇక్కడ మనకి డైరెక్ట్గా ఇక్కడ అయితే మనకి సప్లై చేస్తున్నారు. సో ఆ సార్ వాళ్ళని అడిగి డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం complete. Hi sir.
हाँ, हेलो एवरीबॉडी। हाँ, हम लोग मीना प्रिंट में कॉटन फैब्रिक्स के अंदर पूरा सॉफ्ट फिनिश मसलिन कॉटन की आइटम बनाई है। उससे पूरा कॉटन फैब्रिक्स का डेफिनेशन हमने चेंज कर दिया है।
Okay.
उसमें सॉफ्ट फिनिश में हम लोग जार पैकिंग में मसलिन कॉटन करके पूरी रेंज बनाई है। वो हिसाब से और ऑल ओवर इंडिया हमारा डिस्ट्रीब्यूशन है और बहुत सा पैन इंडिया डिस्ट्रीब्यूशन है और हैदराबाद सिकंदराबाद में भी इजीली अवेलेबल है और बहुत अच्छा उसका रिस्पॉन्स है और काफ़ी अच्छा कंज्यूमर लेवल तक भी अप्रूव्ड हुआ है क्वालिटी और काफ़ी अच्छा रिस्पॉन्स है।
Pan India delivery చేస్తారండి మనకి. ఓకే ఓకే ఓకే
मसलिन कॉटन आइटम करके जार पैकिंग में भी हम लोग जार पैकिंग में we are pioneer, हमने फर्स्ट इंट्रोड्यूस किया है जार पैकिंग भी।
ఓకే. సో ఇవన్నీ కూడా క్యాటలాగ్స్.
और हाँ, हम ये कैटलॉग मसलिन कॉटन का एक कैटलॉग, डिफरेंट डिफरेंट कैटलॉग हम लोग लॉन्च करते रहते हैं। नया नया कॉन्सेप्ट, नया डेवलपमेंट, नया कॉन्सेप्ट इंट्रोड्यूस करते रहते हैं कस्टमर के लिए।
ఓకే ఓకే.
नया डेवलपमेंट के लिए।
మస్లిన్ కాటన్లో
हाँ, मसलिन कॉटन में भी सब वेराइटीज़ है।
ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. మనకి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. చాలా ఇప్పుడు ట్రెండ్లు ఉన్నవన్నమాట ఈ శారీస్కి. మస్లిన్ కాటన్ అనేది ప్యూర్ 100% కాటన్ ఉంటుంది.
પછી అనంతాను.
అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ అనమాట. ఇప్పుడు వచ్చేది ఎదిరిగి రాను రాను సమ్మర్ సీజన్ కాబట్టి చాలా మంది అంటే ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్స్. సో ఎలా ఉంటాయి వెరైటీస్ అనేది డైరెక్ట్గా సార్ వాళ్ళ దగ్గర నుంచి ఒక చిన్న 1 minute introduce అనేది చేశాను. Okay sir, thank you.
और दूसरा हम लोग ने अभी Meena print all over India हमारा काफ़ी अच्छा रिस्पॉन्स है, काफ़ी अच्छी ब्रांड है, क्वालिटी प्रोडक्ट वेल अप्रूव्ड है हर एक चीज़। और अभी हमने नया प्रोडक्ट लॉन्च किया है आदित्य बिरला ग्रुप से टाई अप करके, लीवा फैब्रिक, नेचुरल लीवा फाइबर जो है नेचुरल फाइबर, उसके साथ में ब्लेंडेड आइटम मिक्स करके नया फैब्रिक सब उसमें लीवा में हमने आदित्य बिरला से टाई अप करके पूरी रेंज वो हमने अनंता बाय मीना अलग ब्रांड से चालू किया है।
అచ్చా, ఓకే ఓకే
वो मीना प्रिंट ने अलग अनंता करके अलग ब्रांड चालू किया है। उसके अंदर हम लोग पूरा लीवा से टाई अप करके लीवा फाइबर की लीवा यान की पूरी रेंज बनाते हैं।
ఓకే.
उसका भी अभी जस्ट हम लोग ने अप्रैल 2023 में लॉन्च किया है और वो भी पूरा पैन इंडिया हम लोग डिस्ट्रीब्यूशन कर रहे हैं और काफ़ी अच्छा उसका रिस्पॉन्स है।
2023.
उसमें भी सब कैटलॉग सिस्टम से और ये सब एकदम प्योर सिल्क टाइप की मैचिंग डिजाइंस वो सब अलग अलग कैटलॉग नए नए लॉन्च करते रहते हैं।
Tissue.
जैसे सोबान विथ बीपी करके नंबर है, उसमें ये कैटलॉग है, ऐसा ये सब अलग अलग पैटर्न्स की डिजाइन, नए कैटलॉग्स वगैरह सब इंट्रोड्यूस करते रहते हैं।
Okay.
उसमें भी वीविंग की भी अलग अलग क्वालिटी रहती है। हर एक साड़ी के ऊपर हमारा लीवा का और अनंता बाई मीना का टैग रहता है और उसका भी काफ़ी अच्छा रिस्पॉन्स है हमको और पूरा कंज्यूमर लेवल तक भी पैन इंडिया काफ़ी अच्छा अप्रूवल हुआ है। वो भी पैकिंग का भी अलग अलग कॉन्सेप्ट उसमें हम लोग लॉन्च किया है।
సో ఇట్లా గిఫ్ట్ ప్యాక్లో అనేది పంపిస్తారండి.
हाँ,
చూసినా కదా శారీస్ అయితే చాలా ట్రెండ్ డిమాండ్ ఉన్నాయి. మనకి డిజైన్స్ కానీ వెరైటీస్ కానీ. వీళ్ళు ఆదిత్య బిర్లా కంపెనీ ఉంది కదండి, దాంతో టైఅప్ అయి ఓన్గా మనకి ప్రొడక్ట్ అనేది చేసినారనమాట.
बॉक्स નું બી આમ શો કરી દો. हाँ,
ఈ శారీస్ అన్నీ కూడా మనకి సికింద్రాబాద్లో ఎస్వి శారీ హౌస్లో అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా మీరు వీడియో కాల్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో చూసారు కదండి కలెక్షన్ అయితే కనుక. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ థింగ్ ఏంటంటే చాలా మందికి అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇట్లా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే సూరత్ అట్లా వెళ్ళిపోతుంటారు. సో అంత దూరం వెళ్ళకుండా మన హైదరాబాద్ సికింద్రాబాద్లోనే ఎస్వి శారీస్ హౌస్ నుంచి మీ అందరికీ తెలియజేయడానికి ఈ వీడియో అయితే షేర్ చేశాను. సో మెయిన్ థింగ్ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి అండ్ బొటిక్ స్టైల్ వాళ్ళకి కలెక్షన్లో కావాలి, లేదంటే షాపింగ్ మాల్స్ వాళ్ళకి కానీ చిన్న చిన్న హోల్సేల్ వాళ్ళకి కానీ ఇక్కడ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్లో ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్లో అనేది మీరు ఇక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ రేంజ్ కూడా మీకైతే నేను రివీల్ చేశాను. 300 టు ఇక్కడ 10,000 వరకు కూడా ప్రైస్ రేంజ్ ఆఫ్ ఉంటుంది. ఆల్మోస్ట్ టాప్ బ్రాండ్స్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే దొరికిపోతాయి అన్నమాట. వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి. నేను అడ్రస్ కూడా మళ్ళీ అయితే మెన్షన్ చేసేసిన అండి. మనకి సికింద్రాబాద్లో జనరల్ బజార్ రోడ్లో అయితే ఉంటుంది. బిసైడ్ మనకి GST office దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేసేస్తాను, లొకేషన్ కూడా ఉంటుంది. సో నేను సజెస్ట్ చేసేది ఒక్కటే, కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసేవాళ్ళు కానీ ఆల్రెడీ రన్ చేస్తూ మీకు మంచి బెస్ట్ కలెక్షన్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా అయితే ఒకసారి విజిట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.